మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మున్సిపాలిటీ పదమూడవ వార్డు గంగారాం నగర్ గాంధీనగర్ నేషనల్ హైవే హనుమాన్ విగ్రహం ప్రాంతంలో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయని బస్తీవాసులు ఎన్హెచ్ఏఐ డైరెక్టర్ వినతి పత్రం అందజేశారు. బస్తీవాసులు మాట్లాడుతూ డివైడర్ మధ్యలో కంచె లేకపోవడం, లైట్స్ లేకపోవడం, రోడ్డు గుంతలు పడడమే ప్రమాదాలకు కారణమని వెంటనే కంచె ఏర్పాటు చేసి లైట్స్ ఏర్పాటు చేయాలని కోరారు.
నేషనల్ హైవే త్రీ సిక్స్టీ త్రీలో గంగారాం నగర్ గాంధీనగర్ పరిధిలో డివైడర్ల పైన డివైడర్కు కంచె ఏర్పాటు చేయకపోవడం వలన, స్ట్రీ లైట్లు లైట్లు లేకపోవడం వలన తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్లస్ రోడ్డు పోచమ్మ గుడి నుంచి స్టాచ్యూ వరకు ఆరు ఇంచుల మేర కుంగిపోయి ఉన్నది. అయినా ఇప్పటి వరకు దాని మీద ఏం చర్యలు తీసుకోలేదు. వాహనదారులకు ఇబ్బందులు జరుగుతున్నాయి. గత ఆగస్టు పదిహేడు తారీఖు రోజున కొమ్ము శివ అనే యువకుడు రోడ్డు దాటుతూ కారు ఢీకొనడం వల్ల మృతి చెందిండు. మరుసటి రోజు ఆదివారం సమ్మయ్య అనే డ్రైవరు గంగారాం నగర్ దగ్గర రోడ్డు దాటుతూ మృతి చెందిండు. అయినా ఇప్పటికి పెద్దగా దీని మీద ఏం చర్యలు తీసుకుంటలేరు. ఇప్పటికైనా స్పందించి ఆ డివైడర్ మధ్యలో ఆ ట్రెంచ్ ఏర్పాటు చేసి ఆ గవర్నమెంట్ హాస్పిటల్ నుండి హనుమాన్ స్టాచ్యూ వరకు లైట్లు ఏర్పాటు చేయాలి. అలాగే రోడ్డు ఎత్తు కావడం వలన గంగారాం నగర్ గాంధీనగర్లో గల్లీ రోడ్లన్నీ కిందికైనాయి. వాటిని అనుసంధానించి హైవేకుంటూ ఆ గల్లీ రోడ్లు కొంత ధ్వంసమైనాయి. వాటిని పునరుద్ధరించే బాధ్యత కూడా ఎన్హెచ్ఏఐ ఉందని ఈరోజు ప్రాజెక్ట్ డైరెక్టర్ గారిని కలిసి మా మేము ఫిర్యాదు చేయడం జరిగింది. వాళ్ళు తొందరనే ఫీల్డ్ మీదకి వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి సందర్శించి త-